మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వరకు చదివినాను సార్.
నో, కలెక్టర్ గారు, you see that Patanjali ఆ ప్రోగ్రెస్ ప్రకారంగా మీ టార్గెట్ ప్రకారంగా లేకపోతే you cancel that agreement.
సార్ మంచిది sir. Sir
That that's all. పదిసార్లు చెప్పాం ఇప్పుడు మీకు, ఈ పది నెలల్లో పదిసార్లు చెప్పాం, but you are not improving. Plantation లేదు, వచ్చిన ఫ్రూట్ ఏమో అప్పాపురం పంపిస్తూ, ఇప్పుడు ఇంకా సైట్కి ప్రాజెక్ట్ సైట్కి అగ్రిమెంట్ కాలేదు, రిజిస్ట్రేషన్ కాలేదు. What is this?
Sir January October వరకు చేసాం సార్, సైట్ సెలెక్ట్ చేశాం సార్.
మీరు కలెక్టర్ గారితో ఒకసారి మాట్లాడి మాకు చెప్పండి.
Okay sir.
Sir మేము సైట్ కూడా ఒకసారి ఫిజికల్గా వెరిఫై చేస్తాం సార్.
లేదా మా టార్గెట్ ప్రకారం లేదు తల్లి.
సార్ మేము రివ్యూ చేస్తాం సార్ తమరి.
ఇప్పుడు ఇందాక చెప్పిన అన్ని సమస్యలకి, వ్యవసాయ సమస్యలకి పరిష్కారం ఇది ఒకటే. మీ ఓవర్ ప్రొడక్షన్ ఆఫ్ ప్యాడీ కావచ్చు, ఇరిగేషన్ ఎక్కువ ఉండటం మూలాన ప్యాడీకి అలవాటు అవటం కావచ్చు, వాతావరణ పరిస్థితుల వల్ల కావచ్చు, రైతులు పడే ఇబ్బందులు అన్నిటికీ పరిష్కారం ఓన్లీ ఆయిల్ ఫామ్. మీరు అది ఎక్కువ చేయకుండా, దాని ప్లాంటేషన్ లేకుండా ఈ ఇదే సమస్యలతోటి వాతావరణ సమస్యలు మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు? అకాల వర్షాలు ఎట్లా కంట్రోల్ చేస్తారు? ఇందాక ఎమ్మెల్యే అని చెప్పిన సమస్యలకి పరిష్కారం ఏంటి? క్రాప్ డైవర్షన్ ఉండాలి. అందుకనే కదా ఆయిల్ ఫామ్ అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసింది. ముప్పై జిల్లా ముప్పై ఒక్క జిల్లాలో కూడా మనం వేసుకునే అవకాశం వచ్చింది. అది ఒక్క తెలంగాణకే ఉంది. దయచేసి మంచి రేటు ఉంది, రైతులు మీరు ప్రమోట్ చేసి అన్ని డిపార్ట్మెంట్లు, ఒక హార్టికల్చర్ అనకుండా ఈ జిల్లాలో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ మనసు పెట్టి ఆయిల్ ఫామ్ వేయించండి. ఆ రైతును ఆదుకునేవాళ్ళు అవుతారు. అదర్వైజ్ మీరు పత్తి వేసాము, లేకపోతే బత్తాయి వేసాము, వరి వేసాము, మాకు ఈ నష్టం ఉంది, స్టోరేజ్ లేదు, వాన కురిసింది, తడిసింది, ఈ సమస్యలు దానికి లేవు. కాబట్టి దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగం మొత్తం ఎక్కడ వీలైతే అక్కడ మీరు ఆయిల్ ఫామ్ వేయించండి. మీకు వీలైతే పతాంజలి ప్రోగ్రెస్ కరెక్ట్ లేకపోతే ఒకసారి రివ్యూ చేసుకొని మనవాళ్ళతో మాట్లాడి ఆయిల్ ఫెడ్కి ఇచ్చేయండి. We can do.
Oil palm last one ఇయర్లో కొంత కవర్ పెరగలేదు, భూమి పెరిగినంత
పది నెలల్లో ఎంపీలు వచ్చా కూడా పెరగలేదు.
పెరగలేదు.
అందుకని దయచేసి ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకోవాలి, అధికారులు అందరూ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వరి పండేటటువంటి రాష్ట్రం ఈనాడు భారతదేశంలో తెలంగాణ, అందుట్లో నల్గొండ. సమస్యలన్నీ కూడా మనకే వస్తాయి. కష్టపడి ప్రాజెక్టులు కట్టి నీళ్లు ఇస్తే అందరూ వరేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి ఇందాక మీరు చెప్పినటువంటి మీ మిషన్ ప్రకారంగా కానీ, ఈ జిల్లా వాతావరణం కానీ, హైదరాబాద్కు దగ్గర ఉండటం మూలాన కానీ, డైవర్షన్ ఉండాలి. క్రాప్ డైవర్షన్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి పతంజలి మళ్ళీ ఒకసారి మీ టార్గెట్ కరెక్ట్గా లేకపోతే ఆయిల్ బయటకు తీసేసుకుంటాం, మీరేమనొద్దు. మీ మేనేజ్మెంట్ తోటి మీ కంపెనీ ఓనర్స్ తోటి మాట్లాడుకోండి. విత్ ఇన్ వన్ మంత్లో స్టార్ట్ చేయాలి. విత్ ఇన్ ఎయిట్ మంత్స్ కానీ నైన్ మంత్స్ ఫ్యాక్టరీ కట్టేదానికి, అర్థమైందా? విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కట్టొచ్చు. మేము అట్లా కట్టించాము, నడుస్తున్నాయి. అయినా సరే ఈ క్రాప్ నువ్వు అంపాపురం పంపేదానికి లేదు. You should go to Telangana.
Aswaraopeta కానీ అప్పారావుపేట పంపించేద్దాం సార్.
ఇప్పుడు దాకా మీరేం చేశారు గురువు గారు?
అంటే కొద్ది కొద్దిగా వస్తుందని అక్కడ పంపిస్తాం.
అరే కొద్ది కొద్దిగా వస్తే పంపాపురం పంపిస్తావా?
అంటే వీళ్ళ ఫ్యాక్టరీ ఉందని
అరే ఉంటే వాళ్ళకి ఇక్కడ కట్టుకోమను,
సార్. రేపటి నుంచి మన అశ్వారావుపేట
కరెక్ట్ కాదు కదా.
అలాగే.
సార్ ఇప్పుడు మూడు సంవత్సరాలు పదిహేను వేల ఐదు ఐదు వందల ఎకరాలు డెవలప్ చేశాం సార్.
లేదండి, మీ ఫ్యాక్టరీకి ఎంత కావాలి చెప్పు.
చూసి ఉన్నాము సార్. త్రాగునీరుకి ఏదైతే కొరత ఉందో అప్పుడు మనం వ్యవసాయకి ఉన్న పంట కోసం కొంచెం తగ్గించమని చెప్పాం సార్. ఆ పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలి అంటే మనం తప్పకుండా ఐడి క్రాప్స్ మీద కొంచెం ఫోకస్ పెట్టాలి సార్. నెక్స్ట్ సార్, మనం ఎంఎస్పి చూస్తే సార్, పర్ ఏకరేజ్ ప్రాఫిట్ అయినా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అయినా మన ప్యాడీ ఇది కందిపప్పు కాకుండా కాటన్ గ్రౌండ్ నట్ లో బాగా స్కోప్ ఉంది సార్. సో ఇది మనం జిల్లా వ్యాప్తంగా ఒక అవగాహన కార్యక్రమం, ఒక పెద్ద కసరత్తు తీసుకొని దాన్ని అవగాహన కల్పించే విధంగా తమ ఆదేశాల మేరకు ప్లాన్ చేస్తున్నాం sir. Cotton cotton already sir మాకు సాగర్ వైపు దేవరకొండ అక్కడ ఆల్రెడీ చాలా మంది చేస్తా ఉన్నారు సార్. కానీ ఇంకా మేము అంటే వరి వాళ్ళు ఎట్లాగో చేస్తారు సార్, కానీ కాటన్ ఉంటే ఇంకా వాళ్ళకి ఆదాయం పెంచే అవకాశం ఉంది సార్. నెక్స్ట్ సార్, మహారాష్ట్రలో గడ్చిరోలి, చంద్రపూర్, యవత్మాల్ ఇది మొత్తం ఏరియా సార్ ఒక రోల్ మోడల్ లాగా మారిపోయింది సార్. దీంట్లో భాగంగా వాళ్ళు ఏదైతే క్లైమేటిక్ జోన్స్ ఉన్నాయో సార్ దాన్ని జిల్లా వారీగా ఇలా డివైడ్ చేస్తూ ఆ స్ట్రాటజీ ఏముండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సార్, మనం ఉమ్మడి నల్గొండలో సూర్యాపేట కావచ్చు, యాదాద్రి కావచ్చు, మన నల్గొండ అతిపెద్ద విస్తీర్ణం ఉన్న జిల్లా కావచ్చు, ఒక జోనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ గా దాన్ని ఒక కేంద్ర బిందుగా గుర్తించి మనం మన చుట్టుపక్కల ఉన్న నగర్ కర్నూలుకి కూడా మనం సరఫరా ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు సార్. నెక్స్ట్, ఈ లఖపతి కిసాన్ అనేది ఒక నిదానంతో ఏదైతే మనం మహిళా శక్తికి వాళ్ళ సశక్తీకరణకి ముందుకు పోతా ఉన్నాం సార్, అదే క్రమంలో రైతులు కూడా బాగుపడాలి అనేది ఒక స్టెప్ సార్. నెక్స్ట్ సార్, మనం తాండూరు గురించి, తాండూరులో ఉన్న కందిపప్పుల గురించి చాలా మందికి అవగాహన ఉంది సార్. దాన్ని అదే సేమ్ మోడల్ మా దగ్గర రెప్లికేట్ అవ్వాలి అంటే కొన్ని మాకు వాతావరణం సహకారం కావాలి సార్.
బట్ మనకి ఉన్న నల్గొండలో ప్లస్ పాయింట్ ఏంటంటే మా దగ్గర ఇరిగేషన్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి సార్, చాలా డెవలప్డ్ స్టేజ్ లో ఉన్నాయి సార్. సో మేము మహబూబ్ నగర్, రంగారెడ్డిలో ఉన్న మోడల్ కాకుండా మాది ఒక ప్రత్యేక ఇరిగేటెడ్ ఇప్పుడు కొన్ని రోజులు మన ఉదయ సముద్రం కావచ్చు సార్, లేదా ఢిల్లీ బ్యాలెన్స్ రిజర్వాయర్ అయినా కావచ్చు సార్. ఆ త్వరలో పూర్తి అయితే మేము కూడా క్రాప్ డైవర్సిఫికేషన్ వైపు ముందు ముందు పోతాం సార్. నెక్స్ట్ సార్, తాండూరు రెండు గ్రామ్ ఇది ఒక కిసాన్ రైతులు సార్, గండ్ల నరసింహులు, తనని జాతీయ స్థాయిలో ఒక సమ్మానం కూడా కలిగింది సార్. తన ఏదైతే సాయిల్ ట్రాన్స్ఫర్ చేస్తారో అది ఇన్ సిటు చేస్తారు సార్. డైరెక్ట్ గా ఫీల్డ్ కి పెట్టకుండా తన ఫస్ట్ నర్సరీలో దాన్ని రేస్ చేసుకుంటూ అప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు సార్. ఆ ట్రాన్స్ప్లాంటేషన్ తో ఏమైతుంది, per acre yield almost double అయిపోతుంది సార్. డబల్ అంటే ఒక పర్ ఏకర్ కి వన్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు ప్రాఫిట్ సార్, రెవెన్యూ కాదు, ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది సార్. సో గండ్ల నరసింహులు గారిని మేము మా జిల్లాలో ఒక ప్రేరణగా అవగాహన కార్యక్రమం మేము ప్లాన్ చేయబోతా ఉన్నాం sir. Regular field visits, interested ఉన్న ఫార్మర్స్ కి చుట్టుపక్కల జిల్లా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒక ఎక్స్కర్షన్ విజిట్స్ ఎంపీ సార్ వారి ఎంపీ ల్యాడ్స్ ఆధ్వర్యమైనా కావచ్చు ప్లాన్ చేయబోతా ఉన్నాం.
దిశ కమిటీ చైర్మన్ మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో మన సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ మెజార్టీగా గెలిచి ఈరోజు దిశ కమిటీ చైర్మన్ గా మన ముందున్న రఘువీర్ రెడ్డి గారికి స్వాగతం. లోకల్ ఎమ్మెల్యేగా, యాజ్ ఏ మినిస్టర్ గా కాదు, లోకల్ ఎమ్మెల్యేగా స్వాగతం పలుకుతూ వారు ఎంత హైయెస్ట్ మెజార్టీతో గెలిచారో పనిలో కూడా అంత వేగంగా ఉంటారు. ఇది మొదటి మీటింగు. మొదటి మీటింగ్ లో జస్ట్ మనం ఇంట్రడక్షన్ మీటింగ్ తో పాటు బేసిక్ గా what is the దిశ అని చెప్పి వారు సడన్ గా మనకు చెప్పడం జరిగింది. అందులో యాదగిరిగుట్టలో కూడా ఒక పెద్ద ప్రోగ్రాం కూడా పెట్టుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్, సీనియర్ నాయకులు, గత నలభై సంవత్సరాలుగా మంత్రిగా, ఎమ్మెల్యేగా అగ్రికల్చర్ లో కానీ అన్ని రంగాల్లో అనుభవం ఉన్న వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉండడం, అలాగే మరొక యువ ఫాస్ట్ నాయకుడు, సూపర్ ఫాస్ట్ నాయకుడు చామల కిరణ్ రెడ్డి గారు నా స్థానంలో భువనగిరి ఎంపీగా ఉన్నారు. ఆయన బాధలు నేను కూడా అనుభవించిన. ఆరు దిశ కమిటీలు ఉంటాయి దాంట్లో, అందులో సిద్దిపేటలో కూడా నాలుగు నాలుగు మండలాలు ఉంటాయి. ఒకటే రోజు రెండు దిశ మీటింగ్లు వచ్చేది నాకు మెసేజ్. నేను ఏమన్నా కలెక్టర్ చెప్పి నాకు ఈ రోజు మన సోమేశ్వర డిస్ట్రిక్ట్ లో ఉన్నది ఆరు జిల్లాలు. మా రఘువీర్ రెడ్డి గారు మా సోదరుడు అదృష్టం ఏంటంటే ఒకటే దిశ కమిటీ, ఒకటే జిల్లా, ఒకటే చైర్మన్, సూర్యాపేట ఒకటి ఒక కాన్స్టిట్యూన్సీ ఉంది.
అయినా సరే ఇద్దరు యువ ఎంపీల నాయకత్వంలో పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, శామ్యుల్ గారు, బాలు నాయక్ గారు, సీనియర్ శాసనసభ్యులు జయవీర్ గారు, పెద్దలు మన సీనియర్ శాసనసభ్యులు వీరేశం గారికి, అన్నిటికంటే ముఖ్యంగా గత జాయిన్ అయ్యి మేడం టూ మంత్స్ అయిందా మేడం? త్రీ వీక్స్ అయింది. కానీ త్రీ వీక్స్ వెళ్ళి అసలు రైతుల ప్రొక్యూర్మెంట్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మిల్లర్స్ కొనుగోలు చేయలేక అకాల వర్షాల వర్షాలతో లారీల ఇబ్బంది ఉండి రైస్ మిల్ల ఇబ్బంది ఉన్న సమయంలో వచ్చి ఇరవై ఒక్క రోజులుగా డే అండ్ నైట్ కష్టపడుతూ ఈరోజు ఒక ధాన్యాన్ని ఇప్పటికీ రైతులకు కొద్దిగా ఊరట కల్పించే విధంగా పనిచేస్తున్న మన ఇరా త్రిపాఠి కలెక్టర్ గారికి, ఎస్పీ మోహన్ గారు, ఇంకా ఇతర మెంబర్లకు, అడిషనల్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్స్ కు, ఆఫీసర్స్ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ దిశ అనేది ముఖ్యంగా దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై ఆరు రాష్ట్రాలలో ఏడు వందల ఎనభై జిల్లాలలో ఈ కమిటీలు ఉన్నాయి. దీనికి చాలా ప్రాముఖ్యత, దీనికి చాలా ఇంపార్టెంట్ కమిటీ ఇది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కానివ్వండి, ఇప్పుడే మన చైర్మన్ చెప్పినట్టు తొంభై రెండు పథకాలకు సంబంధించి కేంద్రం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని ఉపయోగించుకునే విధంగా ఆఫీసర్స్ ఫీడ్బ్యాక్ మాకిస్తూ, చైర్మన్ గారికి అందులో మెంబర్స్ మాకిస్తూ ఎప్పటికప్పుడు మీ జిల్లా కలెక్టర్ ద్వారా మీ కమిటీ చైర్మన్ గారికి అందించినట్టయితే పార్లమెంట్ సెషన్ ఉన్నప్పుడు కానీ లేకున్నా రెగ్యులర్ గా కేంద్ర మంత్రులని, కేంద్ర అధికారులను కలిసి మన నిధులు తెచ్చుకునే అవకాశం ఉండే అవకాశం ఉన్న ఈ దిశ మీటింగ్ మొదటిది కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే చైర్మన్ గారికి నెక్స్ట్ మీటింగ్ మీరు వన్ వీక్ ముందే కలెక్టర్ గారితో కూర్చొని డిస్కస్ చేసుకొని టెన్ థర్టీకి స్టార్ట్ చేసి వన్ వరకు నడిపించి మళ్ళా వర్కింగ్ లంచ్ పెట్టి మళ్ళా టూ నుంచి ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు పెట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం తీసుకుంటే తప్పకుండా మనం ఒక పది కోట్లైనా ఇరవై కోట్లు ఏ ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకుండా కేంద్రంకి వెళ్ళి మనకు రావాల్సిన నిధులు, కేంద్రం నిధులు అంటే వాళ్ళేదో ప్రైవేట్ గా ఇచ్చే వాళ్ళ సొంత నిధులు కాదు, అది మనం ప్రజలు మన వాటా కూడా ఉంటది, మన ప్రజలు కట్టిన ట్యాక్స్ కూడా ఉంటాయి. అలా ఇప్పుడే కలెక్టర్ గారు నాకు ఒకటి చెప్పింది, ఇప్పుడు అది అది ఇప్పుడు పెండింగ్ పెండింగ్ ఉన్నది ఆ స్కీమ్, ఆ రాష్ట్రీయ కిసాన్ వీజా యోజన అని ఇద్దరు దిశ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు రిక్వెస్ట్ ఏంటంటే ఈ పార్లమెంట్ సెషన్ పోయినప్పుడు కలెక్టర్ గారు మీకు నోట్ ఇస్తారు, ఆ ఫార్టీ క్రోర్స్ మీరు ఒక మాట యువరాజ్ పాటిల్ కన్సర్న్ మినిస్టర్ కలిస్తే ఆ ఫార్టీ క్రోర్స్ వెంటనే రిలీజ్ అవుతాయి మీకు.
వారు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు. అక్కడ కేంద్రంలో నేను ఎంపీగా ఉన్నా కదా, ఈ పార్టీ ఎంపీ ఆ పార్టీ ఎంపీ అని ఎవరు చూడరాదు. ఎంపీ is MP. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా సమానంగా చూస్తారు వాళ్ళు. నువ్వు జెన్యున్ క్వశ్చన్, జెన్యున్ సమస్య మీద పోతే వెంటనే మనం లెవెన్ ఓ క్లాక్ సమయించి అపాయింట్మెంట్ అడుగుతుంటే సబ్జెక్ట్ అడుగుతారు వాళ్ళు. ఏ విషయం అంటే అలా రాష్ట్రీయ వికాస్ యోజన కింద మాకు కావాల్సిన డ్యూస్ గురించి నల్గొండ జిల్లా తెలంగాణ పెడితే మనం పోయేసరికి ఫైవ్ మినిట్స్ మీద కన్సర్న్ ఆఫీసర్ పిలిచి ఆ మినిస్టర్ వెయిట్ చేస్తాం. నేను దాదాపు ఐదేళ్ళు నాకు వేరే పని లేవు, మీరు చూసింది కదా, ప్రైమ్ మినిస్టర్ పది పన్నెండు సార్లు కలిసి నేను ప్రతి విషయం మీద రైల్వే లైన్ కానీ నేషనల్ లైన్ కానీ ఏ గడ్కరీ గారు కానీ కానీ మన మానసు మనిషి మనుషుకు మాండవ్య కానీ హెల్త్ మినిస్టర్ ఆయన ఫ్రైడే రోజు కొత్తగా మినిస్టర్ అయ్యిండు. ఎయిమ్స్ బిల్డింగ్ ఆగిపోయింది. సంవత్సరానికి ముప్పై కోట్ల బడ్జెట్ పెడుతుంది. అంతకుముందు హర్షవర్ధన్ మినిస్టర్ పెద్ద రెస్పాన్స్ ఇస్తలేడు. ఏం చేయాలి ఈయన గురించి తెలుసుకున్నా. మాండవ్య మంచివాడని తెలగానే ఆయన స్పేరింగ్ తెలవగానే మెయిల్ పెట్టాను, urgent meeting sir appointment I want అంటే నేను నెక్స్ట్ మండే ఇస్తాడేమో అనుకున్నా. సండే ఫ్రైడే ఆయన ఛార్జ్ తీసుకుని సండే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ పెట్టి లెవెన్ టు వన్ మీటింగ్ పెట్టిండు. అన్ని ఉన్నాయి. లెవెన్ టు వన్ మీటింగ్ అందరు ఆల్ ఆఫీసర్ నుంచి health department. By Monday Nirmala Sitharaman finance minister గారు ప్రపోజల్ పంపించి at a time two hundred crores sanction చేయించి మొత్తం కూడా ట్వంటీ ఫోర్ క్రోర్స్ బిల్డింగ్ ఆడ టూ మంత్స్ లో టెండర్ పెట్టించి దాన్ని ఫాస్ట్గా ఆయన కంప్లీట్ చేయించి. అంతకుముందు every year twenty eight crores twenty five crores budget పెట్టింది. ఆ మినిస్టర్ దగ్గర పోయి ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా బడ్జెట్ పెడితే నలభై ఏళ్ళు కావాలి, నార్త్ ఇండియాలో ఎయిమ్స్ మీరు ఒకటేసారి బడ్జెట్ పెట్టుకుంటున్నారు, మా దగ్గర మేము సంవత్సరానికి ముప్పై కోట్లు పెడితే ఫిఫ్త్ ఇయర్ స్టూడెంట్స్ నడిస్తే ఎట్లా కావాలని చెప్పి అడిగిన. ఆయన దిగగా నన్ను అప్రిషియేట్ చేసి నేను ఆయనకు thank చెప్తే, సార్ నువ్వు సండే కూడా జనరల్ సండే ఢిల్లీలో పనిచేయాలి అయినా రెస్పాన్స్ ఇచ్చి ఆ విధంగా అంటే మీ ఇద్దరు కూడా త్వరలోనే అర్థమైంది, ఇద్దరు ఇద్దరు సూపర్ ఫాస్ట్ ఎంపీలు కాబట్టి పని మనం ఎంత చేపించుకుని ఎంత కష్టపడితే ఎంత కష్టపడేది జస్ట్ మెయిల్ పెడితే అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు ప్రైమ్ మినిస్టర్ కానీ మినిస్టర్స్ కానీ మీరు క్యాబినెట్ సెక్రటరీస్ కూడా సంబంధించి ఉంటుంది. మన రైల్వే లైన్ కూడా ఒకటి super fast line via Suryapet Nakrekal Chityal మీదకి ప్రపోజల్ మీరు చూసారు డిపిఆర్, దాని మీద కూడా చేయండి. జిల్లా సమస్యలు రూరల్ డెవలప్మెంట్ మీద నేను పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మీకు సపోర్ట్ సపోర్ట్గా తప్పకుండా ఉంటాం. మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఉంటారు. మరొకసారి కమిటీ చైర్మన్ గారికి సడన్ గా మీటింగ్ పెట్టాం, మళ్ళా అందరిని కలుసుకునే అవకాశం కల్పించినందుకు చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా ఈ ఫోర్టీన్కి వెళ్ళి నెక్స్ట్ మంత్ నైన్టీన్ నైన్త్ వరకు మనం వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న ప్రజాపాలన కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు మా జిల్లా కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి గారు మంచి పెద్ద ప్రోగ్రాం ఎన్జీ కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్ మన ప్రముఖ డాన్సర్ అలేఖ్య గురజాల ఎప్పుడు పేరుంటుంటాను ఆమె విత్ ట్రూప్ తోని కల్చరల్ యాక్టివిటీస్ తో పాటు మన సీఎం గారు వారు చేసిన కొన్ని కార్యక్రమాల మీద అన్ని ఎల్ఈడి ప్రదర్శన కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు, చివరిలో క్రాకర్ షో పెట్టి పెద్ద ఎత్తున ఇవాళ ఎన్జీ కాలేజీ గ్రౌండ్ లో కార్యక్రమం ఉన్నది. మీ అందరు కూడా కలెక్టర్ గారి తరఫున, నా తరఫున మీ అందరు కూడా ఫ్యామిలీస్ తో అటెండ్ అయ్యి ఈ పది సంవత్సరాల పది మాసాలు అయింది మా ప్రభుత్వం వచ్చి, పదకొండు లెవెన్ లెవెన్ మంత్స్ అయినా మధ్యలో త్రీ మంత్స్ ఎలక్షన్ పీరియడ్ పోయింది కోడ్. నైన్త్ కు next month ninth twelve months మధ్యలో త్రీ మంత్స్ తీసేయండి, నైన్ మంత్స్ లోనే మేము చేసిన కార్యక్రమాలు అన్నీ మీకు తెలుసు. అది ప్రజలకు వివరించడంతో పాటు ప్రజల సహకారం కోరుతూ ముందు ముందు వచ్చే నాలుగు సంవత్సరాల్లో మేము చెప్పిన చెప్పని చేయబోయే కార్యక్రమాలు ఉన్నాయి. మీ అందరికీ ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా సిక్స్ ఓ క్లాక్ షార్ప్ గా సిక్స్ టు నైన్ అక్కడ ఉండి ప్రజా పాలన కార్యక్రమాలతో పాటు ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని మరొకసారి మా చైర్మన్ గారికి ధన్యవాదాలు. Thank you very much.